అన్నం పరబ్రహ్మ స్వరూపమని మనందరికీ తెలుసు. ఆకలిగా ఉన్నవారికి అన్నం పెడితే పుణ్యం అంటారు. అన్నం పెట్టిన చేయి, విస్తరవేసిన ఇళ్ళు మర్చిపోకూడదు. అలా మరిచిపోకూడని ఆంధ్రుల అన్నపూర్ణమ్మ dokka seethamma. సుమారు 170 ఏళ్ల క్రితం ఒక సాధారణ మహిళ ఒక గ్రామంలో ఆధునిక రవాణా సౌకర్యాలు లేని రోజులలో ప్రకృతి విపత్తులు ఎన్ని ఎదురైనా ఎదురీది ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా అన్నం పెట్టి ఆదరించిన అన్నపూర్ణ dokka seethamma. ఎంత అర్ధరాత్రైనా అమ్మా సీతమ్మ తల్లి ఆకలేస్తుందమ్మా అని పిలవగానే ఎంతో ఆప్యాయంగా వంట చేసి అన్నం పెట్టి దుప్పటి వస్త్రాలు ఇవ్వగలిగిన ఔదార్యవతి dokka seethamma తల్లి. dokka seethamma garu ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం తాలూకా మండపేట గ్రామంలో 1841 అక్టోబర్లో నాటి మద్రాసు ప్రెసిడెన్సీలో నేటి ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. తల్లిదండ్రులు అని పిండి నరసమ్మ, భవానీ శంకర్ గార్లు. సీతమ్మగారి తండ్రి భవానీ శంకరం. వీరు దానానికి మారుపేరు. ఆయనని వారి గ్రామంలో బువ్వన్న అని పిలిచేవారు. తండ్రి సంస్కారాన్ని పుణికిపుచ్చుకున్నారు సీతమ్మ. ఈమె తల్లి చిన్నతనంలోనే మరణించారు. చిన్నతనం నుండి తండ్రి వద్ద పెరిగిన సీతమ్మ తండ్రిలాగే అన్నార్తుల ఆకలిని తీర్చిన మహా ఇల్లాలు. ఆమె చదువుకోకపోయినా బాల్యంలో సీతమ్మగారికి తల్లిదండ్రులు కథలు, పాటలు, పద్యాలు అన్నిటినీ నేర్పారు. అంతేకాదు, ఇంటికి వచ్చిన అతిథులను మర్యాదతో ఎలా గౌరవించాలి అనేది తల్లిదండ్రులు ఆమెకు చెప్పేవారు. సీతమ్మ పెద్దగా చదువుకోలేదు. కాని ఆకలేస్తుందమ్మా అంటే అన్నం పెట్టే గొప్ప మనసు ఆమెకు ఉంది. ఈ గుణమే ఆమెకు ఇప్పటికీ జనం మరువలేని కీర్తిని తెచ్చిపెట్టింది. ఒకసారి లంకల గన్నవరం గ్రామానికి చెందిన ధనవంతుడు డొక్కా జోగన్న పంతులు సీతమ్మగారింటికి భోజనానికి వెళ్లారు. అక్కడ సీతమ్మ అనుకవ, ఆప్యాయత చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇలా సీతమ్మ డొక్కావారింటి కోడలై డొక్కా సీతమ్మగా మారింది. భార్యాభర్తలు ఇద్దరూ అన్నదానం చేయటానికి వెనకాడేవారు కాదు. కుల, మత, భాష, ప్రాంతీయ భేదాలు లేకుండా ఎవరు వచ్చినా నిత్యాన్నదానం చేసేవారు. ఆ రోజుల్లో ఇప్పటిలా ఆధునిక రవాణా సౌకర్యాలు లేవు. దీంతో వీరి గ్రామమైన లంకల గన్నవరం నుండి అవతలి తీరాలకి, గ్రామాలకి పడవలు ఎక్కువ నడిచేవి. పడవల రవాణాకి ఈ ఊరు వచ్చిన చాలామంది ప్రయాణికులు సీతమ్మగారి ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్లేవారు. కొన్నిసార్లు వరదలు సంభవించినప్పుడు ప్రయాణికులకు పడవలుండేవి కావు. వారు సీతమ్మగారి చేతి భోజనం తిని కాలం గడిపేవారు. అనావృష్టిలో కూడా నదిలో నీరు పడవ నడపటానికి సరిపడా లేకపోయేది.
అప్పుడు ప్రయాణికులకు ఆమె వండి వడ్డించేవారంటే ఆమె నిస్వార్థ దానం ఎంత గొప్పదో. గజదొంగలకు సైతం అన్నం పెట్టిన మహాత్మురాలు. అర్ధరాత్రి పూట గజదొంగలు సీతమ్మ ఇంటికి వచ్చేవారట. అప్పుడు మీరు దొంగలు, నేను పెట్టను అని ఏ రోజూ అనేది కాదట. అలా దొంగలకు కూడా తన చేత్తో పెట్టేదట సీతమ్మ. కొంతమంది దొంగలైతే ఆమెను చూసి పశ్చాత్తాపడి దొంగతనం మానేవారట కూడా. అంతేకాదు, రాజవంశానికి చెందినవారు సైతం సీతమ్మ వంట రుచి చూడటం కోసం నేరుగా రాలేక మారువేషాలలో వచ్చి భోజనం చేసేవారంటే అమ్మ ఎంత కమ్మగా వండిపెట్టేదో కదా. సీతమ్మ ఒకసారి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దర్శనానికని బయలుదేరారు. బయలుదేరి గోదావరి వంతెన వద్ద పల్లకి ఆపారు. ఆవిడ పల్లకిలో కూర్చున్నారు. బోయీలు అలసిపోయి గట్టుమీద కూర్చున్నారు. అటుగా పి గన్నవరం వైపు వెళ్లిపోతున్న ఒక బృందంలో పిల్లలు ఆకలి అని ఏడుస్తుంటే పెద్దవాళ్లు ఒక్క అరగంటలో గన్నవరం వెళ్ళిపోతాం, అక్కడ సీతమ్మ మనకు అన్నం పెడతారు అని మాట్లాడుకోవటం విన్నారు సీతమ్మ. వెంటనే ఆవిడ అంతర్వేది వెళ్లడం మానేసి పల్లకి వెనక్కి తిప్పేయండి, వీళ్లకు అన్నం పెట్టాలి అని వెనకకు వెళ్ళిపోయారు. అంతటి అన్నదాత ఆవిడ. ఇలా ఆ చుట్టుప్రక్కల ప్రభుత్వాధికారులు, బ్రిటిష్ అధికారులు, ఆంధ్ర ప్రాంతంలోని అన్ని ప్రాంతాల వారు ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించినవారే. ఆమె వంట వార్పులకు రాత్రి పగలు అనే తేడా లేకుండా నిత్యం వడ్డిస్తూనే ఉండేది. ఇంతటి అన్నదాతకు కూడా కష్టాలు వచ్చాయి. తినడానికి తిండి లేని పరిస్థితులు కుటుంబాన్ని చుట్టుముట్టాయి. అప్పుడు కూడా ఉన్నంతలో వచ్చినవారికి లేదు అనకుండా వండిపెట్టేది మహాతల్లి. అయితే ఓ రోజు జోగన్నగారు, మనకే తినడానికి లేదు, ఎక్కడ్నుంచి తెస్తాం? వచ్చి ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తుంది, పెట్టడమా మానవు, ఇంత అన్నం పప్పైనా పెడతావు అన్నారట. దానికి ఆవిడ, సీతమ్మ, నేను నిస్వార్థంగా పెట్టేటప్పుడు, వచ్చినవారు తింటున్నప్పుడు వచ్చినది తింటున్నది శ్రీ మహావిష్ణువని నమ్మి పెట్టాను. ఎవరిని నమ్మి నేను పెట్టానో వాడు పెట్టే చేతిని ఎందుకు నరికేస్తాడు? మనకీ వాడే పెడతాడు అని చెప్పింది. తర్వాత ఒకరోజు సాయంకాలం ఇన్నాళ్ల నుంచి దున్నుతున్న అదే పొలానికి వెళ్లి సీతమ్మ భర్త గుణంతో తవ్వుతున్నారు. గుణపానికి ఏదో తగిలి కంగుమంది. ఆయన మట్టి తీసి చూస్తే ఒక బిందె కనపడింది. బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణాలే. ఆ బంగారు కాసుల రాసులతో మళ్లీ రోజూ కొన్ని వందల మందికి అన్నదానం చేశారు సీతమ్మ. ఈ క్రమంలో వీరి ఖ్యాతి ఆ నోటా ఈ నోటా నానుతూ ఆంధ్ర ప్రాంతం నుంచి బ్రిటిష్ ఇండియాకు చేరుకుంది. ఇలా సీతమ్మ గురించి తెలుసుకున్న బ్రిటిష్ సామ్రాజ్యాధిపతి ఏడవ ఎడ్వర్డ్ ఈ భూమిపై సీతమ్మను మించిన దానశీలి లేదని నమ్మారు. తన పట్టాభిషేక మహోత్సవానికి ముఖ్య అతిథిగా రమ్మని ఆహ్వాన పత్రాన్ని పంపించారు. అయితే ఆమె సముద్రం దాటని, ఓడనెక్కని సంప్రదాయబద్ధురాలని అర్థం చేసుకున్నారు. కనీసం ఆమె చిత్రాన్నైనా పంపమని కలెక్టర్ గారికి వర్తమానం పంపారు. దీనిని బట్టి ఖండాంతరాలకి వ్యాప్తించిన ఈమె ఖ్యాతిని గుర్తించి చెప్పనవసరం లేదు కదా. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ఆమె దగ్గరకు ఫోటోగ్రాఫర్ని తీసుకుని వెళ్లారు. చక్రవర్తి గారి ఆకాంక్షను తెలియచేశారు. కాని ఆమె, నేను సన్మానాలు, ఫోటోలు, అభినందనల కోసం అన్నదానం చేయలేదు, విష్ణుమూర్తికి అన్నం పెడుతున్నా అనుకుని పెట్టాను అంతే అన్నారు. అప్పుడు కలెక్టర్, అమ్మా, మీ ఫోటో పంపించకపోతే నా ఉద్యోగం పోతుంది అన్నారు కలెక్టర్. అందుకా మహాతల్లి, సరే, నీ ఉద్యోగం పోతుందంటే ఫోటో తీయించుకుంటాను, అయితే ఒక షరతు అన్నారట. ఏమిటమ్మా అని అడిగితే, నువ్వు అన్నం తినాలి అని అన్నం పెట్టి పంపిన గొప్ప తల్లి సీతమ్మ. ఇలా సీతమ్మ ఫోటో అందుకున్న ఎడ్వర్డ్ చక్రవర్తి తన సింహాసనం పక్కన ఆమె ఫోటో ఉంచి నమస్కారం చేసి ఆ తర్వాత పట్టాభిషేక మహోత్సవాన్ని జరిపించుకున్నారు. ఇంత గొప్ప ఖ్యాతిని పొందిన ఆ అపర అన్నపూర్ణమ్మ 1990 ఏప్రిల్ 28న శివైక్యం చెందారు. అందుకే దేశంలో అందరూ అన్నమో రామచంద్ర అంటే గోదావరి వాసులు మాత్రం సీతమ్మగారిని గుర్తు చేసుకుంటూ అన్నమో సీతమ్మ అని అనుకునేవారట. ఇలా అన్నదానం చేసి మానవత్వానికి అర్థం చెప్పిన dokka seethamma పేరు భారతదేశ వ్యాప్తంగా అప్పట్లో మారుమోగిపోయింది. ఈ క్రమంలోనే అపర అన్నపూర్ణగా గుర్తింపు పొందిన dokka seethamma గారి పేరుతో క్యాంటీన్లు ఏర్పాటు చేయటం కోసం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో కలిసి నిర్ణయం తీసుకున్నారు. ఇలా క్యాంటీన్లు పెట్టడం ద్వారా మరుగున పడిపోతున్న సీతమ్మ చరిత్రను జనాలకు తెలియచేసినట్టు అవుతుందని భావిస్తున్నారు పవన్ కళ్యాణ్. అందుకే dokka seethamma పేరుతో కూడా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని చంద్రబాబుకు విజ్ఞప్తి చేసినట్టుగా, దానికి చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ ప్రకటన కారణంగా ప్రస్తుతం dokka seethamma పేరు ప్రతి ఒక్కరికి తెలిసినట్టవుతోంది.